ఈ అష్టలక్ష్మి స్తుతి అప్ప మనతో ఎందుకు చేయిస్తున్నారు అంటే, మనం చెప్పుకున్నటువంటి ఈ స్థితులు అష్టలక్ష్మి స్థుతిలో ప్రతి ఒక్క అమ్మవారి గురించి మనం తెలుసుకున్నాం కాబట్టి అదే భావయుక్తంగా, రాగయుక్తంగా, మనస్ఫూర్తిగా భావనతో అమ్మని మన కళ్ళ ముందే ఉంచుకుంటూ మనం ప్రార్థన చేస్తే శ్రావణమాసం వస్తోంది కదా. నాశనము అంటే ఇక్కడ ఏమిటి? దుఃఖనాశనము, పేదరిక నాశనము అయిపోయి విశేష సంపద, పూర్ణమైన సత్యమైన నిత్యమైన ఆనంద స్థితి సిద్ధిస్తుంది అని సమస్త గురుమండలితో పాటు మన అవధూత అవతార్ పరమపూజ్యులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద దత్త అప్పాజీ జయదానందుడు మనందరికీ కూడా చెప్పటము చాలా విశేష అనుగ్రహంగా మనమందరం కూడా భావించుకోవాలి. ఈ అష్టలక్ష్మీ స్తుతి పారాయణలో ఒక్కొక్క అమ్మ పేరుకి లేక అమ్మ నామానికి స్తుతిస్తున్నప్పుడు, అమ్మని స్తుతిస్తున్నప్పుడు ఒక మంత్రం కూడా జత చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి అనురాగ సంపత్తి, ఐశ్వర్యము, కళ్యాణము కలుగుతాయని మైత్రేయ భారతి అనేటువంటి ఒక సాధువు మనకి చెప్పడం జరిగింది. ఆ మంత్రం ఏమిటో చెప్పుకుందామా మరి? ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి. రథమధ్యామశ్వపూర్వాం గజనాథ ప్రబోధినీం సామ్రాజ్యదాయినీం దేవీం గజలక్ష్మీం నమామ్యహం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ గజలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి. ఇక అష్టలక్ష్మీ స్తుతిలో మొట్టమొదట అమ్మ గజలక్ష్మి. గజలక్ష్మి అమ్మ అంటే ఉత్కృష్టమైన గుర్రాలు, అంటే అశ్వములు అంటారు. ఈ అశ్వములు పూనినటువంటి లేక పూంచినటువంటి రథములు లేక ఆ రథము అలంకరించిన ఎలా ఉంటుంది? ఏనుగులు రెండు వైపులా ఉంటూ జలాభిషేకము చేయుచు చేయుచుండగా రథములో పరివేష్టితమైగా ఉన్నది గజలక్ష్మి. అందుకే అమ్మని సామ్రాజ్యదాయిని అన్నారు. తేజస్సు, బలము, ఓజస్సు ఇచ్చేది జలము, నీరు. ఏ చిన్న వస్తువు అయినా కానీ లేదా పెద్ద బరువైన వస్తువు అయినా కానీ ఏనుగు తన తొండముతో మోయగలదు. అందరూ గమనించే ఉంటారు. అలాగే మానవుడు చిన్న పని అయినా పెద్ద పని అయినా శ్రద్ధతో చేస్తూ సాధన ద్వారా, అంటే లక్ష్య సాధన ద్వారా భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలనేదే సారాంశము. అందుకని గజలక్ష్మి అమ్మవారిని సామ్రాజ్యాన్ని ప్రసాదించే ఆదిలక్ష్మి మన గజలక్ష్మి అమ్మకు నమస్కారములు. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి. ధనమగ్నిర్ధనం వాయుః ధనం భూతాని పంచ చ ప్రభూతైశ్వర్య సంధాత్రీం ధనలక్ష్మీం నమామ్యహం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీ ధనలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి. ధనలక్ష్మి అమ్మ ఒక చేయి అభయముద్రను మరొక చేయి వరముద్రను మనకు సూచిస్తూ ధనాన్ని ప్రసాదించే ధనలక్ష్మి. సాధకుని ప్రవర్తనలో సరెండరెన్స్ అంటారు ఇంగ్లీష్లో. అంటే సాధకుని ప్రవర్తనలో ఇంగ్లీష్లో సరెండరెన్స్ జరిగితే సమస్త పాపాల నుండి, సమస్త బంధముల నుండి తప్పిస్తాను అని అమ్మ అభయం ఇవ్వటము ఈ రూపం యొక్క తాత్పర్యం అనుకోవచ్చు. ఇక్కడ సరెండరెన్స్ అంటే ఏంటి? సంపూర్ణ శరణాస్యగతి. అయితే వరములను ధనమును కూడా లౌకికంగా అంటే ఇహలోకము పరలోకము, ఇహపర సుఖాలు రెండు కూడా ఇవ్వటమే అమ్మ యొక్క అభయముద్ర, మరొక చేయిలో వరముద్రను సూచిస్తోంది. ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అగ్ని ద్వారా, వాయువు ద్వారా లేక పంచభూతాల ద్వారా ఐశ్వర్యాన్ని ప్రసాదించేదే ఆ ధనలక్ష్మి అమ్మ. ఆ ధనలక్ష్మి అమ్మకు నమస్కారము అని చెప్పుకుంటున్నాము.